కళ్ళు మంటలుగా ఉన్నా లేదా పీసు కడుతున్నా, కంట్లో ఏదైనా చెత్త బడిన నేను చెప్పే చిట్కా ఒకటి ట్రై చేయండి. మీకు చాలా అంటే చాలా మంచి నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. మేమైతే ఖచ్చితంగా అదే చేస్తామన్నమాట. ఏంటంటే మామూలుగా చాలా వరకు డ్రాప్సే పోస్తారు, అంటే తెలియని వాళ్ళు. నేను ఇప్పుడు చెప్తాన్నాను కాబట్టి మేమైతే అదే చేస్తాము. సనుబాలు ఉంది కదా, పిల్లలు పాలిస్తారు కదా, వాళ్ళ దగ్గర సనుబాలు అంటే తల్లుల దగ్గర పాలు ఉంటాయి కదా, అవి వేడి వేడిగా పాలల్లో పిండుకొని కంట్లో పోసుకున్నామంటే, అలాగే కొంచెం ఉన్నామంటే, రిలాక్స్ అయ్యామంటే కంట్లో పీసు పట్టడం కానీ లేదా కళ్ళు మంటలు కానీ చాలా వరకు తగ్గుతుందన్నమాట. ఆ తర్వాత కంట్లో ఏదైనా చెత్త పడుతుంది కదా, అప్పుడు ఆ చెత్త కూడా మనం చాలా రకాలుగా ట్రై చేస్తాం కదా తీయాలని, డ్రాప్స్ కూడా పోస్తాం. కానీ నేను చెప్పేది చేయండి. ఏంది, సన్నుబాలు పోసి ఒక రెండు మాటలు ఉంచేయండి. ఆ తర్వాత మళ్ళీ మూడోసారి పోసుకొని మళ్ళీ మూడోసారి కూడా వచ్చేసారంటే చెత్త గిత్త ఏదన్నా వదిలిపోతుంది అనమాట. అయితే నేను ఒకరోజు పనికి వెళ్ళాను అనమాట. పనికి వెళ్ళాను అంటే మక్తాకి వెళ్ళాను. అప్పుడు బాగానే ఉంది ఇంటికాడ. కై దగ్గర ఏమైందో ఏం తెలియదు కానీ ఏది పడిందో కూడా తెలియదు నాకైతే కంట్లో. అయితే నా వల్ల కాలేదు, కంట్లో నీళ్ళు గారిపోతున్నాయి, పని చేయాలి. ఇంకా నా మా పొలం కాడ అయితే నేను వచ్చేసాను ఉంటా, అది మా పొలం కాదు కదా, వేరే వాళ్ళ పొలం కదా. అందుకని చా వాళ్ళంతా వెళ్ళు, నువ్వు ఈ విధంగా హెల్త్ బాగాలేనప్పుడు పెరకాలని ఏం లేదులే, నువ్వు వెళ్ళు అన్నారు. కానీ నా మనసే ఒప్పలా. ఇంత దూరం వచ్చి పని చేస్తా అంటే మళ్ళీ వెళ్ళిపోతే బాగుండదు అనుకొని నేనేం చేస్తానంటే అలాగే పెరుకుతాను. అయినా నా వల్ల కాలేదనమాట. అప్పుడు కైగల్ల చిన్నాయనకి చెప్పిన, చిన్నాయన ఇంటి దాకా వెళ్తావు కదా అన్నానికి, అప్పుడు వెళ్ళేసి మా అత్త దగ్గర డ్రాప్స్ తీసుకొని వచ్చి నేనైతే డ్రాప్స్ పోసుకొని నేను కొద్దిసేపు పడుకొని అన్నా మళ్ళీ పని చేస్తానని చెప్పా. సరే ఇంటికి వెళ్ళినాక తెచ్చిచ్చాడనమాట. తెచ్చిచ్చి పోసుకున్నాక కూడా చాలా సేపటి దాకా తగ్గలేదు. ఆ తర్వాత కొంచెం పడుకున్న తర్వాత వాళ్ళతో పని చేస్తున్నాను, డ్రాప్స్ పోసుకుని పని చేస్తున్నా ఉన్నా. మళ్ళీ తినేటప్పుడు మళ్ళీ పోసుకున్నాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పడుకున్నాను. సరే ఇంకా అలాగే ఉంది, ఎలాగైనా సరే ఎలాగైనా సరే సాయంత్రం దాకా అలాగే పెట్టుకొని నేనైతే పని చేసుకుని ఇంటికి వచ్చాను అనమాట. పొద్దుపోయింది, అప్పుడు కూడా అలాగే ఉంది. ఆ తర్వాత ఇంటికి వచ్చి సనుబాలు పోసిన తర్వాత కంట్లో కొంచెం బెటర్ అనమాట. మళ్ళీ మార్నింగ్ వస్తే మళ్ళీ నైట్ పోసాను అనమాట. ఆ విధంగా మూడు పూటలు పోసిన తర్వాత పూర్తి కంప్లీట్గా తగ్గిపోయింది. కాబట్టి నేను కానీ మా మామ కానీ ఈ విధంగానే చేస్తామన్నమాట. అయితే నేను ఆ రోజైతే చాలా వరకు నేను నన్నే మెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ విధంగా ఉన్నా కూడా పరిస్థితి నేను పని చేసుకుని వెళ్ళాలంటే చాలా వరకు గ్రేటు. మామూలుగా మన పొలకాడ అయితే ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం వచ్చిన ఇంటికి వెళ్ళిపోతాం కదా, ఇలాంటి దగ్గర ఇంత ఇబ్బంది ఉన్నా చేసామని నేనైతే చాలా వరకు బెటర్గా ఫీల్ అయ్యా. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే నేను చెప్పిన టిప్ మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. మీకు యూజ్ అయితేనే ఒక లైక్ చేయండి, ఇంకా ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, Tata.